Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీలో మద్యం విక్రయాలపై ప్రభుత్వం నిఘా పెంచింది. ములకల చెరువులో కల్తీ మద్యం వెలుగు చూసిన నుంచి అమ్మకాలపై అప్రమత్తంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రాష్ట్రంలో మద్యం విక్రయాలను ఎక్కడికక్కడ ట్రాక్ చేసే విధానం ప్రవేశపెట్టింది. వైన్ షాపులు, బార్లతో సహా మద్యం డిపోల నుంచి వినియోగదారులకు చేరే వరకు పక్కాగా లెక్కలున్నారని ప్రభుత్వం భావిస్తుంది. ప్రతి దశలోనూ ట్రాకింగ్ విధానం అమలు చేయాలని ఎక్సైజ్ శాఖను ఆదేశించింది. ప్రభుత్వం అమలు చేస్తున్న విధానంలో మద్యం షాపులు, బార్లు ప్రభుత్వం నుంచి ఎంత సరుకు కొనుగోలు చేస్తున్నాయన్న వివరాలు మాత్రమే లభ్యమవుతున్నాయి. షాపుల నుంచి ఏ మేరకు విక్రయాలు జరిగాయి, ప్రస్తుతం ఉన్న స్టాక్ ఎంత అన్న వివరాలు ప్రభుత్వానికి తెలియటం లేదు. దీనివల్ల కల్తీ జరగడంతో పాటు అమ్మకాల్లో అక్రమాలు చోటు చేసుకున్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో కొత్త విధానం తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని ద్వారా ప్రతిరోజు మద్యం అమ్మకాలతో పాటు షాపుల్లో ఏ బ్రాండ్ సరుకు ఎంత మేర స్టాక్ ఉందన్న సమాచారం ప్రభుత్వం ఎప్పటికప్పుడు తెలుసుకునే వీల్చుకుందంటున్నారు. మద్యం విక్రయాలు, ఇతరత్ర సమాచారాన్ని రియల్ టైంలో తెలుసుకునేందుకు రాష్ట్రంలో ట్రాక్ అండ్ ట్రేస్ విధానాన్ని ప్రవేశపెట్టినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటివరకు రాష్ట్రంలో వశిష్ఠ అనే సంస్థలు ఎక్సైజ్ శాఖకు ఆన్లైన్ సేవలు అందజేసేది. ఈ సంస్థ కాంట్రాక్ట్ గడువు ముగియటంతో ట్రాక్ అండ్ ట్రేస్ సేవలు అందజేసే సంస్థలను ఆహ్వానించింది. దీనిలో భాగంగా ఇకపై వినియోగదారుడి వరకు అమ్మకాలను ట్రాకింగ్ చేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే వినియోగదారుడికి సమాచారం ఖచ్చితంగా తీసుకోవాలా వద్దా అనే విషయంపైన మాత్రం ఇంకా డిస్కషన్ సాగుతుంది. మద్యం కొనుగోలుదారులు తమ వివరాలు ఇచ్చేందుకు అంగీకరిస్తారా అనే సంశయం వేధిస్తుంది. దీంతో కనీసం ఫోన్ నెంబర్ అయినా తీసుకునే ఆలోచన చేస్తుంది ప్రభుత్వం. ఇటీవల ప్రవేశపెట్టిన ఎక్సైజ్ సురక్ష యాప్లో సీసాలను స్కాన్ చేసే వారి వివరాలు తెలిసేలా యాప్ రూపొందించారు. నకిలీ మద్యం అని ఎవరైనా ప్రచారం చేస్తే అది నిజమా కాదా అనేది ఎక్సైజ్ శాఖ వెంటనే తెలిసిపోతుంది. నిజంగానే సీసాలు స్కాన్ కాలేదా అనే వివరాలు అధికారులకు తెలియబోతున్నాయి.